ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీ నుండి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి చంద్రుడి రాశి ప్రకారం శని పదకొండవ ఇంట్లో ఉండడం వలన బిజీ పని రోజులలో బంధువులు ఇంటికి రావడం వలన ఆనందకరంగా మారుతుంది. అలాగే ఈరోజు మీకు ఏది మంచిదో ఏది చెడ్డదో మీకు మాత్రమే తెలుసు కాబట్టి దృఢంగా మరియు నిటారుగా ఉండండి. అలాగే ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంకా ఈరోజు పర్యవసనాలకు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఆర్థిక సంక్షోభానికి నివారించండి. ఈ వారం మీ స్థిర బడ్జెట్ నుండి దూరంగా ఉండవద్దని మీకు ఖచ్చితంగా సలహా. అటువంటి పరిస్థితుల్లో ప్రారంభంలో సరైన ఆర్థిక ప్రణాళికను రూపొందించండి. దీనిలో మీరు మీ భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల మద్దతు తీసుకోవచ్చు. ఆపై మీ డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు చేయండి. ఇంకా ఈరోజు బంధువుల యొక్క చిన్న సందర్శన మీ రన్ ఆఫ్ మిల్లు జీవితంలో చాలా విశ్రాంతిని తెస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ కుటుంబానికి తగినంత సమయం ఇవ్వగలుగుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు వారిని పట్టించుకుంటారని వారు భావిస్తారు. దీనికోసం వారితో ఆనందకర క్షణాలని పిల్లలతో గడపడానికి ప్రయత్నించండి. అలాగే వ్యాపారులు తమ వ్యాపారానికి సంబంధించి ఏదైనా పంచుకోకుండా ఉంటారు. మీరు అర్థం చేసుకోలేని ఉన్నందున మీ ప్రణాళికను అందరితో పంచుకోవడం కూడా కొన్నిసార్లు మిమ్మల్ని చాలా కష్టాల్లో పడుస్తుంది. ఉన్నత విద్య కోసం కోరుకునే విద్యార్థులు వారి ఆశయం ప్రకారం విజయం సాధించవచ్చు. కానీ ఇందుకోసం వారు ఓపికగా చదివేటప్పుడు వారి విద్య పట్ల అడుగడుగునా నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ముఖ్యంగా మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటే మీరు మీ పెద్దల సహాయం తీసుకోండి. ఇక వృషభ రాశి వారు చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం గురువే నమః అని జపించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.